Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారబ్బా, లైక్ అయితే ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే దాన్ని క్లిక్ చేసి బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు తగ్గుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఈరోజు వచ్చిందను మంగళవారము 17వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Tirupati market top and top 350 రూపాయలు 30 కిలోల బాక్సు. చూశారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. క్వాలిటీస్ లేని దానివల్ల సరుకు ఎక్కువ దిగుమతి రావటం వల్ల మళ్ళీ ధరలు అనేది కొద్దిగా డౌన్ అయినాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.